ఓం చంచలాయ పాదో పూజయామి. ఓం జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః. ఊరుం పూజయామి. ఓం కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః. ఓం నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. ఓం తనౌ పూజయామి. ఓం కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి. ఓం నేత్రౌ పూజయామి. ఓం కర్ణౌ పూజయామి. శిరః పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఎప్పుడన్నా మధ్యలో అక్షంతలు వేస్తాను. ఓం ప్రకృతి నమః. ఓం ప్రకృతి అనేది వరలక్ష్మి అష్టోత్తరంలో మొదటి పేరు అన్నమాట. ఈ పేరు తాతయ్య పెట్టాడు ఇది. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచియే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్పాయ నమః, ఓం విభాజయ, ఓం వసుధాయ నమః, ఓం వసుధారణే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం శోక వినాశినాయ నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే పద్మప్రియాయై పద్మహస్తాయై పద్మాక్షై పద్మసుందరే పద్మోధ్రువాయై పద్మముఖియై పద్మనాభప్రియాయై రమాయై దీన్యే నమః, పద్మినే నమః, పద్యగంధినే నమః, పుణ్యగంధాయై సుప్రసన్నాయై ప్రసాదముఖ్యే ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, చంద్ర సహోదర్యాయ నమః, ఓం చతుర్థౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః. శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి సంపూర్తి. ఓం దేవతా దీపం సమర్పయామి. దీపం చూపించాము. దీపం ధూపయామి. మంత్రపుష్పం చేతులు పువ్వు తీసుకోము. ఓం దీపం ధర్మయామి. రూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు చూపించు. తర్వాత నైవేద్యాలు చూపించండి. నైవేద్యాలన్నీ garelu, pulihora, కేసరి,
నీళ్ళు చొక్కు జల్లు.
నీళ్ళు చుక్క జల్లి.
షడ్రసోపేతం నైవేద్యం సమర్పయామి. నానాభక్త ఫలోపేతం గృహాణి హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమం నైవేద్యం సమర్పయామి. మమ్మల్ని కూడా చేయి చూపించమా? ఇట్లా చేయి చూపించామా? మళ్ళీ చేయి చూపించావా? ఒక సైడ్ నుంచో.
ఓకే.
పానీయం సమర్పయామి. పానీయం బదులు నీళ్ళే. తాంబూలం సమర్పయామి. తాంబూలం చూపించమ్మా. అరటిపళ్ళు, ఆకాలు, ఆకు ఒక్క చూపించమ్మా.
అరటిపళ్ళు, ఆకు, వక్క.
శ్రీ వరలక్ష్మి దాన్ని పెట్టుకో. పద్మాసనే సర్వలోకైక పూజితే నారాయణే ప్రివి దేవి సుప్రీత భవస్వరద శ్రీ వరలక్ష్మీ దేవతాయ మహా మంత్రపుష్పం సమర్పయామి. ఇలా తీసుకున్న పువ్వు పెట్టము, దండం పెట్టుకుని పెట్టేసి మంత్రపుష్పం సమర్పయామి. వరలక్ష్మీ దేవతాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. తోరం ఇందాక పూజ చేశాను, తోరం పూజ అయిపోయింది, తోరం కట్టుకున్నావు కదా.
కట్టింది.
గంధం సమర్పయామి. మహాలక్ష్మి పంచ పూజ. తర్వాత ఓం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగ ధామేశ్వరి దాసీభూత సంస్థానిత లోకైక దీపాంకురం శ్రీ మన్మంద కటాక్షల భోగేంద్ర గంగాధరి వాం త్రైలోక కుటుంబ ఏవం సపూజ సంపూజ్యం కళ్యాణి వరలక్ష్మి సశక్తి ద్వాదశ వాయనం విద్యుజాతై. ఇప్పుడు వాయనం ఇవ్వాలమ్మా. ఇందిరా కార్పు ఇందిరాయే నమో నమః. ద్వాదశ పుష్పం వాయనం విద్యాయితే. ఈ కింది శ్లోకములు చదువు తోరం కట్టుకోవాలను. తర్వాత శుభప్రదం ఇది దక్షిణ నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధం మమ సౌభాగ్య దేహిమే రమే వాయనమిచ్చినప్పుడు ఈ క్రింది
ఇస్తిరమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం. వాయనం పుచ్చుకున్న వనిత ఎవరంటే gowri పార్వతి. నేను మొదటి వాయనం మా అమ్మగారికి ఇచ్చానండి. అమ్మే తొలి గురువు, దేవత అన్నీ మనకి అమ్మే. మనం ఈరోజు ఇంత సంతోషంగా మనం కోరుకున్నట్టు ఉన్నామంటే దానికి కారణం మొదట మన పేరెంట్సే.
ఏమనాలంటే ఇస్తున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం అనాలి. ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, మళ్ళీ పుచ్చుకుంటున్నామా వాయనం, మళ్ళీ
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
మళ్ళీ.
ఇస్తినమ్మ వాయనం,
ముమ్మాటికి పుచ్చుకుంటున్నామా వాయనం, మళ్ళీ అను ముమ్మాటికి ఇస్తున్నామా వాయనం,
ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకున్నాను వాయనం. నేను వాయనం ఇచ్చేది gowri పార్వతికి చెప్పు.
నేను వాయనం ఇచ్చేది gowri పార్వతికి.
అయ్యే రకంగా ఓకే పర్లేదు.
మరుగుతుంది
అంటే అంటే అడ్డు ఉన్నాయన్నా. ఓకే ఓకే. చిరంజీవి చిరంజీవి సుఖీభవ.